హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను జొన్న రొట్టెలు ఈజీగా మెత్తగా రావాలంటే ఎలాంటి టిప్స్ని ఫాలో అవ్వాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ జొన్న రొట్టెలను రోజు తింటూ ఉంటే షుగర్ నియంత్రణలోకి రావటమే కాకుండా బరువు కూడా తగ్గుతారనమాట. అయినా కానీ జొన్న రొట్టెలు గట్టిగా ఉంటాయని, చేయటం కష్టమని చాలామంది చేసుకోవటం మానేస్తారు. అయితే నేను చూపించబోయే ఈ టిప్స్ ద్వారా జొన్న రొట్టెలను ఈజీగా చేసుకోవటమే కాకుండా పూరీలాగా పొంగి దోశల్లాగా మెత్తగా వస్తాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచివండి. కాబట్టి రోజు హ్యాపీగా తినేయొచ్చు అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ జొన్న రొట్టెలు ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ అమ్మాయి మా ఇంట్లో జొన్న రొట్టెలు చేసే అమ్మాయి అండి. ఇప్పుడు తనే మీకు చేసి చూపిస్తుంది. ఈ జొన్నలను కర్ణాటక నుండి తెప్పించామండి, పొలంలో పండినవి. ముందుగా జొన్నలలో రాళ్ళు పుల్లలు లాంటివి లేకుండా మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఏదైనా పెద్ద టబ్బులో పోసి మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి గాలించాలి. కడిగిన తర్వాత నేను ఇంట్లోనే క్లాత్ వేసి ఫ్యాన్ కింద పల్చగా ఆరబెట్టుకున్నాను. ఆరడానికి రెండు రోజులు టైం పడుతుందండి. మీరు ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఆరిన తర్వాత పిండి పట్టించాము. చాలా మెత్తగా పట్టారండి, జల్లెడ పట్టనవసరం లేదు. పిండి బరకగా ఉంటే రొట్టెలు గట్టిగా వస్తాయి కాబట్టి జల్లెడ పట్టుకోవాలి. సరైన కొలతలతో ఇప్పుడు జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తాము. మేము రెండు కప్పుల జొన్న పిండితో చూపిస్తున్నామండి. కప్పు జొన్న పిండికి మూడు రొట్టెలు వస్తాయి. ఇప్పుడు ఏదైనా బౌల్లో పిండి వేసిన కప్పుతోటే కప్పున్నర నీళ్ళు పోసి కాగబెట్టుకోవాలి. నీళ్లు సలసలా కాగిన తరువాత ఈ పిండిలో పోసుకొని కలుపుకుందాము. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి పోసి కలపొద్దండి. నేను ఇక్కడ సాల్ట్ వేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వేడివేడిగా ఉంటుంది కాబట్టి ముందు గరిటెతో కలిపి కొంచెం చల్లారాక చేత్తో కలుపుకుందాము. పక్కన కొంచెం చల్లనీళ్ళు పెట్టుకొని చేతిని నీళ్ళలో తడుపుకుంటూ కలుపుకోవాలి. కలిపేదాన్ని బట్టి పిండి సాఫ్ట్ అయ్యి రొట్టెలు మృదుగా వస్తాయన్నమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండి కలిపాక చేయటానికి టైం పడుతుంది అనుకుంటే పిండి పైన ఒక క్లాత్ వేసి కప్పండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా స్మూత్గా పిండి కలిపితే చివర్లు అసలు పగలవన్నమాట. మనం చేసుకునే సైజును బట్టి ఉండ చేసుకొని కొంచెం ఇలా వెడల్పుగా ఒత్తుకోవాలి.
తరువాత పొడిపిండి వేసి ఒత్తుకోవాలండి. చేసేటప్పుడు చేతికి అంటుకున్నట్లు అనిపిస్తే ఇంకొంచెం పొడిపిండి పైన వేసుకుని చేసుకోవాలి. అన్ని రొట్టెలు ఒకేసారి చేసుకుని కాల్చుకోకూడదండి. ఒక్కో రొట్టెను చేసుకొని కాల్చుకోవాలి. ఎడమ చేత్తో రొట్టెను కుడివైపుకు తిప్పుకుంటూ కుడి చేత్తో రొట్టెను ఎడమవైపుకు కొట్టుకుంటూ చేసుకోవాలండి. చాలామంది జొన్నలలో కొన్ని బియ్యం వేసి పట్టిస్తారు. అలా బియ్యం వేస్తే ఆరాక గట్టిగా ముక్కల్లాగా అయిపోతాయి. నేనైతే జొన్నలలో ఎప్పుడూ బియ్యం వేసి పట్టించనండి. నెక్స్ట్ డే కూడా బాగుంటాయి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలి. ఇలా రొట్టెను ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన పెనం పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కకపోతే రొట్టె పెనానికి అంటుకుంటుంది. పెనం వేడెక్కిన తర్వాత జాగ్రత్తగా ఎడమ చేతి వేళ్లతో ఇలా చివర రొట్టెను పైకి లేపి కుడి చేత్తో చిన్నగా పైకి తీసి నెమ్మదిగా పెనంపై వేసుకోవాలి. ఒక్క నిమిషం తరువాత ఒక గిన్నెలో నీళ్లు పోసి చిన్న గుడ్డను ముంచి ఈ రొట్టెపై లైట్గా అద్దుకోవాలండి. ఒకవైపు కాలిన తరువాత తిప్పి రెండో వైపు కాల్చుకోవాలి. రొట్టె పైన ఇలా గరిటెతో అదుముతూ ఉంటే మంచిగా పొంగుతాయండి. చూడండి పూరీలా ఎంత చక్కగా పొంగిందో. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పెనంపై నుండి తీసివేయాలి. మిగిలిన పిండితో కూడా ఇలాగే చేసుకుందాము. నల్లగా కాలనీయొద్దండి. నల్లగా కాలిన రొట్టెలు తింటే ఆరోగ్యానికి మంచిది కాదు. రొట్టెలు చేయటం అయిపోయిందండి. మొత్తం రెండు కప్పుల పిండికి ఆరు రొట్టెలు అయ్యాయన్నమాట. చూడండి దోశల్లా ఎంత మృదువుగా వచ్చాయో. వీటిని ఏ కూరతో తిన్నా పచ్చడితో తిన్నా చాలా బాగుంటాయి. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేశాను. ఈ రోటీలు రోజు తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. హాట్ ప్యాక్లో కింద ఒక క్లాత్ వేసి ఈ రొట్టెలను పెట్టి పైన కూడా క్లాత్ వేసి మూత పెడితే కనుక నెక్స్ట్ డేకి కూడా మెత్తగా ఉంటాయండి. ఆరోగ్యానికి ఎంతో మంచివైన ఈ జొన్న రొట్టెలను ఈ వీడియోలో చూపించినట్లు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching. Please like, share and subscribe.